Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో రా మ్యాంగో క్యాండీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. దీనికోసం నేను మూడు పచ్చి మామిడికాయలను తీసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయలకు పైన చెక్కు తీసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా వీటిపై ఉన్న చెక్కు తీసేసుకున్న తర్వాత వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఎండాకాలంలో రిఫ్రెషింగ్గా ఉంటుందని నేను ఇక్కడ పావు కప్పు దాకా పుదీనాను యాడ్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు దీనిని స్కిప్ చేయవచ్చు. తర్వాత దీనిని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎక్కడ పలుకన్నది లేకుండా చూసుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఎక్కడ పలుకన్నది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మరొక కప్పులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని తీసుకోండి. mango candy థిక్నెస్ కోసం మనం కార్న్ఫ్లోర్ని యూస్ చేస్తున్నాము. తర్వాత ఈ కార్న్ఫ్లోర్లో కొన్ని వాటర్ మిక్స్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకొని దీనిని కాసేపు పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టేసుకొని మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ గుజ్జును పోసుకోండి. తర్వాత ఇందులోకి స్వీట్నెస్ కోసం ఒక హాఫ్ కప్పు దాకా షుగర్ని వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ దాకా బ్లాక్ సాల్ట్ని తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే స్పూన్తో వన్ టీ స్పూన్ దాకా నార్మల్ సాల్ట్ని తీసుకోండి. ఇప్పుడు షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఒక క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు దీనిని కలుపుకుంటూ ఉండండి.
ఒక ఏడెనిమిది నిమిషాలకు షుగర్ అంతా మెల్ట్ అయిపోయి మనకు ఇలా ఒక క్రిమీ స్ట్రక్చర్ వస్తుంది. ఇలా ఒక క్రిమీ స్ట్రక్చర్ వచ్చాక వీడియో పర్పస్ కోసం నేను ఫ్యూ డ్రాప్స్ గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు దీనిని అవాయిడ్ చేయవచ్చు, కాకపోతే మీకు గ్రీన్ కలర్ రాదు అంతే. కలర్స్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కాబట్టి అవసరం లేదు, మేము ప్లెయిన్గా ఉంచుకుంటాం అనుకున్నా అలాగే ఉంచుకోవచ్చు. ఇప్పుడు దీనిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఇందులో పోసుకోండి. ఇప్పుడు దీనిని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకు ఇలాంటి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ చల్లార్చుకోండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాంటి కాఫీ కప్స్ని తీసుకొని ఇందులో ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసి పక్కన పెట్టుకోండి. కాఫీ కప్స్ బదులు స్టీల్ ప్లేట్కి నెయ్యిని రాసి అందులో కూడా మ్యాంగో క్యాండీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టీ కప్పులకు ఇలా నెయ్యిని రాసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రా మ్యాంగో క్యాండీని ఈ కప్పులలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ టీ కప్స్ని రిఫ్రిజిరేటర్లో ఒక రెండు నుంచి మూడు గంటలు ఉంచండి. ఒక రెండు మూడు గంటల తర్వాత వీటిని డిమోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ టీ కప్కు ఉన్న ఎడ్జెస్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా లూజ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా టీ కప్ని ఇలా లూజ్ చేసుకున్న తర్వాత ఈ కప్ని ఇలా బోర్లించి డిమోల్డ్ చేసుకోవాలి. పైన ఒకసారి అలా ట్యాప్ చేసామంటే చాలు, మనకు ఈజీగా ఇది డిమోల్డ్ అయిపోతుంది. పర్ఫెక్ట్గా ఈ mango candy మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మ్యాంగో క్యాండీని రెండు ఈక్వల్ పార్ట్గా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత డెసికేటెడ్ కోకోనట్ పౌడర్లో దీనిని ఇలా డెకరేట్ చేసుకొని ఇప్పుడు మనకు raw mango candy ready అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.